హాయ్ ఎవ్రీవన్, నేను మీ వనీలా. Welcome my channel. ఈ వీడియో మా అమ్మాయి birthdayకి చాలా గిఫ్ట్స్ వచ్చాయి. ఆ గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేస్తుంది. ఏమేం గిఫ్ట్స్ వచ్చాయో చూసేద్దాం, వచ్చేయండి. ఏంటి ఎప్పుడు
ఎప్పుడు ఓపెన్ చేయదు మమ్మీ
ఏ ఓపెన్ చేయాలి?
గిఫ్ట్?
గిఫ్ట్లా? ఎప్పుడు ఎక్కడయ్యా గిఫ్ట్స్?
అవి నా బర్త్డేలో ఇచ్చారు.
ఓహో, నీ birthdayకి వచ్చాయా గిఫ్ట్స్?
అవును,
ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయి?
అన్ని.
Very good.
One two three four five six.
Six గిఫ్ట్సా? ఇప్పుడు gifts unboxing చేసేద్దామా? పొద్దున్నుంచి ఇసిగిస్తున్నాం గిఫ్ట్లు గిఫ్ట్లు అని. అవా అవా
Open చేద్దామా?
చేసేద్దాం అమ్మా. ఫస్ట్ ఏ గిఫ్ట్ ఓపెన్ చేస్తావు?
నేను అమ్మ నేను ఈ గిఫ్ట్ ఓపెన్ చేస్తా.
ఈ గిఫ్ట్ ఓపెన్ చేస్తావా? ఓకే. ఈ గిఫ్ట్ ఎవరిచ్చారు నీకు?
ఎదురు ఇచ్చారు.
ఏయ్, ఇది దీపికా ఆంటీ వాళ్ళు ఇచ్చారు. ఓపెన్ చేయి.
అవును, ఓపెన్ చేసి
ఓకే, డ్రెస్.
అమ్మ ఇది కూడా ఇచ్చా.
ఓకే, ఇది ఇన్సైడ్ షర్ట్, ఇది షర్ట్ లోపల, ఇది పెట్టాలి ఇలాగా.
అవును,
వావ్, డ్రెస్ బాగుంది కదా ఆంటీ వాళ్ళు ఇచ్చిన డ్రెస్.
బాగుంది. ఇప్పుడు నేను ఈ నేను ఈ గిఫ్ట్ అవును,
ఓపెన్ చేస్తావు? ఈ గిఫ్ట్ ఓపెన్ చేస్తావా? ఓపెన్ చేయి. ఇది ఎవరు ఇచ్చారు?
ఇది చిన్నది ఇచ్చింది
కాదు కాదు, ఆంటీ అక్కాళ్ళు ఉన్నారు చూడు, ఆపోజిట్ అక్కాళ్ళు. నువ్వు పైన ఆడుకోవడానికి వెళ్తావు అక్క వాళ్ళు.
అక్కలు
అక్కాళ్ళ పేరేంటి
నాకు
గుర్తులేదా? మర్చిపోయావా?
ఎదురు
ఓహో,
నాకు ఇది వచ్చారు, నాకు ఇష్టమని ఇచ్చారు.
ఏంటిది?
ఇది సాంగ్స్ పెడతాము కదా,
సాంగ్స్ పాడతాం అదా? ఓహో,
దీనిలో ఓపెన్ చేద్దామా?
ఆల్రెడీ చూసావు కదా, ఇంక ఓపెన్ చేయటం ఎందుకు, కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏం రాసింది? Electrical keyboard.
నాకు
ఒక డ్రెస్, ఒక ఎలక్ట్రికల్ కీబోర్డ్ వచ్చింది. ఇంకా ఇప్పుడే గిఫ్ట్ ఓపెన్ చేద్దాం.
నేను ఈ గిఫ్ట్
నువ్వు ఓకే ఓపెన్ చేయి.
దీని లోపల ఏముంటుంది?
ఓ, ఎల్లో కలర్ వచ్చింది. ఏంటా ఎల్లో కలర్ ఓపెన్ చేస్తే?
బ్యాగ్
ఓ, బ్యాగా? ఎవరిచ్చారు ఈ బ్యాగ్?
మన వాళ్ళు ఓపెన్ చేస్తుంది.
ఓ,
అమ్మ చాలా చూరి
ఓపెన్ చేయి, బ్యాగ్ లోపల ఉంది.
వావిది మేకప్.
వావ్, ఏంటది? మేకప్ కిట్ కూడా ఇచ్చారా ఆంటీ వాళ్ళు నీకు? Thanks.
దీనిలో ఏదో ఉంటుంది.
ఇంకేముంటుంది?
దీనిలో దీది దిక్ పోట్ పెట్టుకుంకి, ఎయిర్పోర్ట్ బాక్స్ పెట్టుకుంకి.
ఏం పెట్టుకోవడానికి? లంచ్ బాక్స్ పెట్టుకోవడానికా?
దీనిలో అయితే ఒకటి బొట్టు పెట్టుకుంది.
ఓహో, ఓకే.
ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఇప్పుడు ఏ గిఫ్ట్ ఓపెన్ చేస్తావు?
ఇది
ఓకే, ఓపెన్ చేయి. అదెవరిచ్చారు?
ఇచ్చాను నేను
ఇషాన్ ఇచ్చాడా? ఏముంది బ్యాగ్లో?
మ్యాగ్నెట్.
ఖాళీ బాక్స్ వచ్చిందండి. ఏం లేదా ఇందులో? ఓ, ఏంటివి?
దీనిలో పుల్లు
మ్యాగ్నె రాసిన చూడు, మ్యాగ్నెటిక్ స్టిక్స్ కోచు.
మ్యాగ్నెట్ ఉంది. ఇచ్చాను, చాలా కూడా ఉంది.
ఇషానాలకు కూడా ఉందా ఇలాంటిది?
అవును,
ఓహో, నువ్వు వెళ్ళి ఆడుకుంటావా వాళ్ళ ఇంట్లో ఇలాంటి దీంతో? అందుకే వాళ్ళు కొనిచ్చినట్టున్నారు శ్రేయాంశికి ఇష్టమని కదా.
నాకు లే మనకు లేదని ఇచ్చాను, చాలా ఇచ్చారు.
అవునా?
అవును, నాకు లేకపోతే ఇచ్చాను, చాలా ఇచ్చారు.
మనకు లేదు, నీకు ఇష్ట. ఓహో,
పక్కన పెట్టి ఏం ఓపెన్ చేయగలను?
ఇంక రెండే ఉన్నాయి.
ఇది
ఓకే, ఓపెన్ ఏది? ఓ, భలే ఉంది హెయిర్ క్లిప్. ఆహా, డ్రెస్ వచ్చిందా? షర్ట్,
ప్యాంటు
వావ్, బాగుంది. ప్యాంట్, ఏ ప్యాంట్ చూడు కింద భలే వచ్చింది.
ఇప్పుడు దీనిలో పెట్టి అమ్మ ఇది పెట్టు.
పెట్టేద్దామా అందులో?
ఇప్పుడు పక్క పెట్టి దీనిలో ఓపెన్ చేయి.
ఓకే ఓకే, ఓపెన్ చేసేద్దాం.
ఇప్పుడు నేను ఇది దీనిలో ఏదో ఉంటుంది, ఓపెన్ చేయి.
ఇప్పుడు నువ్వేం ఓపెన్ చేస్తా? ఓకే, వేరు ఇచ్చారా?
నేనంటే
ఎవరిచ్చారు ఇది? సింధు అక్కాళ్ళు ఇచ్చారు.
సింధు అక్కాలి ఎక్కువ ఓపెన్ చేస్తున్నా.
అయ్యో, నీకంత నచ్చిందా?
అమ్మ తీరి తీరి బీబీ
సరిగ్గా చూపించు బొమ్మని. ఓ భలే ఉంది, నీలానే ఉంది అచ్చం బొమ్మ.
ఇది చూడు.
ఏది? ఏంటి పట్టుకెళ్ళా ఇచ్చాడు, భలే ఉన్నావే.
తెలుగా తెలుగా.
ఇన్ని gifts ఓపెన్ చేసావు. అన్న ఓపెన్ చేయటం, అన్నయ్య ఏమి ఇచ్చాడు నీకు?
అవును,
ఓ బాగున్నాయే.
ఇంకా ఇవి ఇక్కడ పెట్టి
ఆ. ఉమ్.
ఇది ఏంటి?
ఏంటి నాకు తెలీదు, ఓపెన్ చేయి చూడు.
మేకప్ my God!
ఏంటి my God,
ఇది కూడా మేకప్ కిట్.
అది కూడా మేకప్ కిట్టేనా? అమ్మో శ్రేయాంశికి టూ మేకప్ కిట్స్ వచ్చేసాయా? వర్రేవా,
అబ్బా, మీరు చాలా బాగుంది కదా.
బాగుంది.
లాలీపాప్
హ్యాపీయా ఇప్పుడు?
పెన్, లాలీపాప్ పెన్ను.
బొమ్మలు అన్నీ తీస్తావు కదా, ఇప్పుడు ఏం చేస్తావు ఇవన్నీ? ఏం చేస్తావు అన్నీ?
అన్ని దాంట్లో ఆడుకుంటాను.
Toy
toy, జచ్చు, pen,
toy, dress, electrical keyboard, two pens and one more dress and hair clip,
జోచ్, electric pen, Jack, ఏకిప్,
one makeup kit, magnetic sticks, bag, మళ్ళీ ఇంకొక మేకప్ కిట్.
makeup బ్యాగ్,
ఇన్ని గిఫ్ట్స్ వచ్చాయా నీకు? One two three four five six seven eight nine ten eleven.
magnet.
Oh my god, eleven gifts నీకు?
అమ్మ, నేను ఆడుకోవచ్చా? ఆడుకోవచ్చా?
ఆడుకుంటావా? ఏం ఆడుకుంటావు? దేంతో ఆడుకుంటావు?
దీంట్లో.
ఆడుకో. ఫస్ట్ ఇవిగో వెనక చూడు డస్ట్ ఎంత ఉందో, ఇవన్నీ తీసి డస్ట్బిన్లో వేసేసి ఈ డ్రెస్సెస్ అవన్నీ ఈవెన్గా ఆర్గనైజ్ చేసేసిన తర్వాత అప్పుడు నువ్వు ఆ కవర్ ఇచ్చేసే, ఈ కవర్ ఇవ్వు, ఈ నెక్స్ట్ కవర్ ఇచ్చేసి అవన్నీ త్రో చేసేసే డస్ట్బిన్లోకి. గో. ఆ టాయ్స్ అన్నయ్యకి కూడా షేర్ చేయాలి, అర్థమైంది?
ఓకే
షేర్ చేయకుండా ఉంటే మాత్రం నేను ఒప్పుకోను.
అమ్మాకినైతే ఏదో తీసమ్మ దీంతో.
ఫస్ట్ దాన్ని ఒక బాక్స్ తెచ్చుకుని బాక్స్లో వేసుకో అన్నీ. ఒకటి మిస్ అయినా గేమ్ రాదు సరిగ్గా, ఓకేనా?
ఓకే అమ్మా.
టూ గిఫ్ట్స్ కార్డ్ కూడా వచ్చే బర్త్డేకి. ఇది ఒక గిఫ్ట్ కార్డు, డ్రై లీవ్స్ ఫ్లవర్స్తో చేసిన గిఫ్ట్ కార్డు. ఇది అముక్త ఇచ్చింది, ఇది మనుశ్రీ ఇచ్చింది. ఈ చిన్న చిన్నవి కేక్స్ చాలా పిల్లలు భలే చేశారు. Two gift cards అండి. గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసేసింది. ఇంకా ఇప్పుడు రచ్చరచ్చ మొదలవుతుంది. ఇదండి మా my birthday video. నేను కింద లింక్ ఇస్తాను, బర్త్డే వీడియో కూడా చూసేయండి. నేను చాలా వీడియోస్ పెట్టాను, అవి కూడా చూడండి. Thank you for watching my video. Please like, share, subscribe my channel.